శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం ఓం. శ్రీమద్భగవద్గీత మనం 12వ అధ్యాయంలో ఉన్నాం. అందులో 9వ శ్లోకంలో ఉన్నాం. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఓ ధనంజయ, బుద్ధిబలము చేత జ్ఞానధనమును జయించువాడు కాన ధనంజయుడు. అట్లుగానిచో వెనుక చెప్పిన రీతిని విశ్వరూపుడును పరమాత్మను అగు నాయందు నిశ్చలమగునట్లు మనస్సును చక్కగా నిలుపుటకు శక్తి లేని ఎడల నీవు ఇతర వృత్తులకు ఎడమీయని సజాతీయ వృత్తుల ఆవృత్తి అనడి అభ్యాసయోగము చేత ఘటపటాది భావములను విలయముందించుటతో పాటు సర్వమిదం భౌతికమేవ, ఈ సమస్తము భౌతికమే అనగా పంచమహాభూతముల వికారమే అనడి సర్వప్రమాణ సిద్ధమై ఉన్న భావనను చిరకాలము నిత్యము ఎడతెగ లేకుండా తదేకనిష్టతో అభ్యసించుచుండగా అభ్యాస భావనల అభ్యాస భావనలకెడమీయని భౌతిక భావన సదా సర్వత్రా దృఢతరమై ఆవిర్భవించును. దానిచేత మనశ్చలన హేతువులైన ఘటాది భావనలు వాసనలతో పాటు వినాశముందగా మనసు సుస్థిరమగుచున్నది. ఇట్లా సమస్తము భౌతికమే అనడి భావన యొక్క అభ్యాసము సగుణ బ్రహ్మోపాసనా స్థితికి ఉపాయముగా ఉండుట చేత యోగముగా ఉన్నది. ఇట్టి స్వరూపము గల యోగము అభ్యాస యోగం అనబడును. దీనిచేత మనస్సు నిశ్చలమై ఆ పిదప విశ్వరూపుడనైన పరమేశ్వరునగు నన్ను భావించు నిమిత్తము సర్వత్రా ఉండు ఈ భౌతిక భావనను విడిచిపెట్టి అంతయు బ్రహ్మమే అని సగుణ బ్రహ్మమగు విశ్వరూపుడనైన నన్ను బ్రహ్మాకార వృత్తులతో ఉపాసింప నిశ్చయింపుము. సర్వం బ్రహ్మైవ అని సమస్తమును నన్నుగానే భావింపుమని అర్థము. ఏమండి, అథ చిత్తం సమాధాతుం నశక్నోషి. అథ చిత్తం సమాధాతుం నశక్నోషి అంటే నీ చిత్తమును అనగా మనస్సుని నాయందు నిలుపుటకు నీకు శక్యము కాకపోతే, అంటే నాయందంటే ఇక్కడ ఎవరి యందు? విశ్వరూప భావన. విశ్వరూప భావన మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుడే కదా ఈ సకల సృష్టిని నడిపిస్తున్నటువంటిది. ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు అనేది మనం చూడాలి. నువ్వు ఏది చూసినా ఏమి చేసినా సర్వము ఈశ్వరుడే ఈశ్వరుడే అనే భావన మనకు దృఢపడాలి.
ఆ భావన దృఢపడలేనటువంటి వాడి గురించి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు. ఒకవేళ నీ మనస్సు ఆ స్థితిలో నిలువుట లేదు, ఏ స్థితిలో? ఈ సర్వము ఈశ్వరుడే, ఈ సర్వము ఈశ్వరుడే అనేటువంటి భావనలో నీకు నిలవలేదు, అప్పుడు ఏం చేయాలి? ఇంతకు ముందు శ్లోకంలో మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ అని అక్కడ చెప్పేశాడు. అత ఊర్ధ్వం న సంశయ, అక్కడి నుంచి నిన్ను నేను పైకి పంపిస్తానని చెప్పాడు. సరే, ఇప్పుడేమిటి? ఇప్పుడు ఇక్కడ మనస్సే నిలవలేదు, చిత్తం. అథ చిత్తం సమాధాతుం నశక్నోషి మయి స్థిరం. దీనికి రెండు రకాలుగా వ్యాఖ్యానం చెప్తాను. ఇప్పుడు మొట్టమొదటి చూడండి, చిత్తం అని అంటే చింతన చేసేది చిత్తం. చింతన చేయుట. చింతన చేయుట అంటే మనము మనస్సుకి నాలుగు రూపాలు: మనస్, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇవి నాలుగు మనస్సుకే పేర్లు. మనస్సుకే మనస్సన్నా మనస్సే, బుద్ధన్నా మనస్సే, చిత్తమన్నా మనస్సే, అహంకారమన్నా మనస్సే. అయితే అది చేసే పనులను బట్టి, అది ఉన్న సందర్భాన్ని బట్టి, అది ఎలా ఉంది అనేటువంటి స్థితిని బట్టి దానికి ఏం పేరు పెట్టాలనేది పెట్టడం జరుగుతుంది. అంటే మనస్సు అని పెట్టాలన్నా, బుద్ధిని పిల్లలనా, చిత్తమని పిల్లలనా, అహంకారం అని పిల్లలనా. ఇప్పుడు మనస్సు అని అనుకోండి, మననాత్మకం మనః. మననాత్మకం మననము. మననం అంటే ఏదో ఒక దాని గురించి తలుచుకుంటూనే ఉండేది. ఇప్పుడు రామ అనుకోండి, రామనామాన్ని గురించి చెప్పుకుంటూనే ఉండేది మనస్సులో, దాన్ని మననం అని అంటారు. దాన్ని మననం అంటారు. అది నోటితో చెప్పుకుండే మననం, అది నోటితో చెప్పుకుండే మననం. ఇప్పుడు రామ, రామ అంటే ఏమిటి? రామ అనంటే కేవలం ఈ కోదండరాముడుగా ఉండేటువంటి రాముడు కాదు, దశరథ రాముడు అని ఎవరైతే మనం ఇది చూసుకుంటున్నామో ఆ రాముడు రాముడే. కానీ నేను ఇప్పుడు నోట్లో చెప్పుకుంటూ ఉండేది ఆ రాముని గురించి అంటే ఆ రాముని గురించి కాదు. మరి ఇంకే రాముని గురించి? ఆత్మారాముని గురించి నేను చెప్పుకుంటున్నాను. ఆత్మారాముని గురించి నేను చెప్పుకుంటున్నాను. అంటే మీ ఆత్మారాముడే రాముడు.
కోదండరామునికి దశరథ రామునికి కూడా ఆధారము ఈ ఆత్మరాముడే. అంటే ఆత్మస్వరూపమే. ఆ ఆత్మస్వరూపానికి రామ అని పేరు. రమంతే యోగినో యస్య సహ, రమంతే యోగినో యస్య సహ అంటే యోగులందరూ దేని ఎందైతే రమిస్తున్నారో దానికి పేరు రామ. రమ్యమైనది, రమ్యమైనది రామనామం. అంటే రమ్యము, రమించుట, రమించుట. దానికి ఒక్కసారిగా మనం ఆ స్థితికి వెళ్ళి ఆ రామతత్వాన్ని రుచి చూస్తే ఇంకా ఆ తర్వాత ఇంక అక్కడి నుంచి మనం బయటపడి వేరే దానికి మనం వెళ్ళం. అందుకని దాని పేరు రామ. అది రామ. ఇప్పుడు ఆ ఆత్మస్వరూపం అనేటువంటిది ఏది ఉన్నదో ఆ ఆత్మస్వరూపాన్ని నేను ఇప్పుడు మననము చేస్తూ ఉన్నాను. ఆత్మస్వరూపాన్ని నేను మననం చేస్తున్నాను. అంటే మనస్సుతో అనుకుంటూ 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 ఉండుట, దాన్ని మనస్సు అంటారు. అది మనస్సు. తర్వాత చిత్తం. చిత్తం అంటే చింతన, చింతన చేసేది. ఇదేంటంటే చింతన, అది చింత, చింత చింతన అయ్యింది. చిత్ యాక్చువల్గా ఏమిటది? అది చిత్ అంటే తెలుసుకునేటువంటి దాన్ని చిత్ అని అంటారు. అంటే జ్ఞానం, జ్ఞానమే చిత్. ఇక్కడ ఏమైంది? చిత్ చిత్తము అంటే ఈ మనస్సు ఏం చేస్తుందంటే ఇతని దగ్గర లేనటువంటి దాన్ని వేరే దాన్ని పట్టుకొని దాన్ని నిరంతరము అది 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 అనేటట్లుగా దానికోసము మనస్సులో ఆలోచన చేస్తూ ఉన్నది. మనసులో చేసే ఆలోచన అది చిత్తం, దాని పేరు. మనస్సు అంటే ఆల్రెడీ ఉన్నదాని గురించో లేకపోతే దేన్నో దాని గురించి మననం చేయుట, అది మనస్సు. చిత్తం అంటే చింతన చేస్తుంది. చింతన చేసేది చిత్తం, మననం చేసేది మనస్సు. బుద్ధి, బుద్ధి నిశ్చయం చేస్తుంది, దాన్ని బుద్ధి అంటారు. అహంకారం, అహంకారం అనేటువంటిది దాన్ని దాన్ని అనుభవిస్తూ నేను అనుభవిస్తున్నానని అంటది, అది అహంకారం. అంటే మీ ఈ నాలుగు స్థానముల యందున్నటువంటిది మనస్సే. అదే మనస్సుకి అది ఆయా స్థానములలో ఉన్నప్పుడు దాని పేరు అది. అంటే ఒకప్పుడేమో మనస్సు అని, ఇంకొకప్పుడేమో చిత్తమని, ఇంకొకప్పుడేమో అహంకారం అని, ఇంకొకప్పుడేమో బుద్ధి అని. ఈ బుద్ధి అహంకారము రెండు ఒక కేటగిరీ కిందకు వస్తాయి. మనస్సు చిత్తము రెండు ఒక కేటగిరీ కిందకు వస్తుంది. అందుకని ఎప్పుడన్నా చెప్పేటప్పుడు మనోబుద్ధులు అని చెప్తారు. అంటే మనస్సును బుద్ధిని చెప్తే మనస్సులో చిత్తం ఇమిడిపోతుంది, బుద్ధిలో అహంకారము ఇమిడిపోతుంది. అంటే మనస్సు బుద్ధి రెండంటే చిత్తము అహంకారాన్ని కూడా చెప్పినట్లు అవుతుంది. ఒక్కొక్క సందర్భంలో ఈ మనస్సును బుద్ధిని కూడా చెప్పే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఒకే దాన్ని చెప్పేస్తారు, మనస్సు అని చెప్పేస్తారు. అంటే మనస్సు అని చెప్పేస్తే మనస్సు బుద్ధి చిత్తం అహంకారం నాలుగింటిని గురించి చెప్పినట్లే. నీకు సమయము సందర్భం అంతా ఫ్రీగా ఉండి అంత ఇదిగా ఉంటే నాలుగింటిని గురించి చెప్తారు. అట్లా లేదంటే రెండింటిని గురించి చెప్తారు, మనోబుద్ధులు అంటారు. ఇంకా అట్లా లేదనంటే ఒకటే మనస్సును గురించి చెప్తారు. అంటే అన్నింటిని గురించి చెప్పినట్లు అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు? చిత్తం, చిత్తం గురించి చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? హే ధనంజయ, హే ధనంజయ. ధనంజయ అంటే ధనమును ఆర్జించిన వాడా. ధనాన్ని ఆర్జించాడుగా, ఆ ధనాన్ని ఆర్జించి నువ్వు యజ్ఞం చేసేదానికి ఉపయోగపడింది ఆ ధనం. కరెక్టే, బాగానే ఉంది. ఇప్పుడు నీ దగ్గర నువ్వు కూడా ఇప్పుడు కూడా ఈ ప్రపంచంలో ధనాన్ని నువ్వు ఆర్జిస్తావు. ప్రపంచంలో ధనాన్ని ఆర్జిస్తే ఆ ధనము వలన నీకు శాంతి కలుగుతుందా అంటే ఆ ధనము వలన నీకు శాంతి కలుగదు. మరి ఏ ధనం వలన శాంతి కలుగుతుంది? సాధన చతుష్టయ సంపదతో నీకు శాంతి కలుగుతుంది. అంటే ఇప్పుడు ఏం సంపాదించాలి నువ్వు? సాధన చతుష్టయ సంపద సంపాదించు, అది ధనంజయ అని చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. సాధన చతుష్టయ సంపద, అది సంపద. ధనం ఉంటే సంపద, అది ఏం సంపద కాదు అది. సాధన చతుష్టయం ఉండాల. సాధన చతుష్టయం అంటే నిత్యము అనిత్యము ఏమిటి, నిత్యమేది అనిత్యమేమిటి, తర్వాత ఈ లోకములో ఉండేటువంటి భోగాలు ఏమిటి, పరలోకంలో ఉండే భోగాలు ఏమిటి. నేను ఈ లోకంలో ఉండేది అనుభవించాలనా, పరలోకంలో ఉండేది అనుభవించాలనా?
చూడండి, నీకు ఎప్పుడైతే నిత్యమేది అనిత్యమేది అనేది నీకు తెలిస్తే నువ్వు నిత్యాన్ని పట్టుకుంటావు, అనిత్యాన్ని విడిచిపెడతావు. నిత్యం పట్టుకొని అనిత్యంని విడిచిపెడతావు. ఇప్పుడు ఈ లోకము పరలోకము, ఈ లోకం సత్యమా పరలోకం సత్యమా అంటే ఈ లోకము సత్యం కాదు, పరలోకం కూడా సత్యం కాదు. కాబట్టి నిత్యము అనిత్యములో అనిత్యం అనేది వచ్చేసిందిగా, అనిత్యములోనే ఈ లోకము వస్తుంది, పరలోకము వస్తుంది. కాబట్టి ఈ లోకము పరలోకమును కూడా నాకు అవసరం లేదు అని చెప్పి విడిచిపెట్టాడు. అది వైరాగ్యం, అది రెండవది. మూడవది శమాది షట్క సంపద. అంటే ఈ నిత్య అనిత్య వివేకము కలిగిన వాడికి ఈ ప్రపంచంలో ఈ శరీరంతో ఉంటాడు కాబట్టి ఆ సందర్భంలో అతని వ్యవహారం ఎలా ఉంటుందంటే శమాది షట్క సంపదతో ఉంటుంది. అంటే శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం, ఈ ఆరింటితో ఉంటుంది. శమం అంటే అంతరింద్రియ నిగ్రహం. అంటే ఏదైనా విషయం అంతా తెలిసినప్పుడు కూడా తను అంతఃకరణంలోనే ఆ విషయం వైపుకి చూచి అంతఃకరణములోనే ఏమైనా వికారాలు కలిగితే అక్కడి నుంచి పైకి రానికుండానే అక్కడే దాన్ని తొలగించేస్తాడు, దాన్ని శమం. తర్వాత దమం. దమం అంటే ఒకవేళ విషయములు చూసినప్పుడు ఏదైనా తనకు వికారం కలిగితే శరీరం వరకు వస్తుంది అది, అప్పుడు శరీరాన్ని నిగ్రహించుకుని ఆ విషయం దగ్గరికి పోకుండా, అంటే శరీరాన్ని ఆ విషయం నుంచి దూరం చేస్తాడు. దూరం చేసి శరీరాన్ని నిగ్రహించుకుంటాడు. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలని నిగ్రహిస్తాడు. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః. ఏ విధంగా అయితే కూర్మం తాబేళ్ళు దానికి ఇబ్బంది కలుగుతూ ఉందని గ్రహించిందంటే వెంటనే కాళ్ళను లోపలికి లాక్కినేస్తుంది. ఆ విధముగా తను కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఆత్మస్వరూపానికి వెళ్ళే మార్గంలో ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది అని అనిపిస్తే వెంటనే తన ఇంద్రియాలన్నింటినీ ముడిచేసి అక్కడ ఏమి తను వికారం చెందకుండా అటు నుంచి బయటపడిపోతుంది. దాన్ని దమం. తర్వాత తితిక్ష. తితిక్ష అంటే ఇతను వ్యవహారంలో శాస్త్ర పద్ధతి ప్రకారంగా ధర్మంగా ఉండాలని అంటూ ఉంటాడు. కానీ ప్రారబ్ధవశాన ఏమవుతుందంటే ఇతనికి కొన్ని వచ్చి నెత్తిన పడిపోతుంటాయి. అలా నెత్తిన పడిపోయినటువంటి వాటి పట్ల తను ఏం చేస్తాడంటే వికారం చెందకుండా శాస్త్రజ్ఞాన బలము చేత ఓపికగా దానిని చూస్తూ ఉంటాడు. అంటే సాక్షిగా శాస్త్రజ్ఞాన బలముతో తను వికారం చెందకుండా అక్కడ ఇతరులను కూడా తన వలన ఇబ్బంది కలిగించకుండా అక్కడ ఓపికగా ఉంటాడు. దాన్ని తితిక్ష అంటారు. తర్వాత ఉపరతి. ఉపరతి అంటే వీని యొక్క మనస్సుని ఇంద్రియాలను బయట విషయాల నుంచి లాగి ఆత్మోన్ముఖము చేసి, అంటే ఆత్మ మార్గంలో ప్రయాణింపజేసి ఆత్మ మార్గములో తీసుకొని వచ్చి పెడతాడు. ఈ మనస్సుని ఇంద్రియాలను బయట వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి మనస్సు ఇష్టం వచ్చినట్లు విషయాల మీదకి పోతుంది, ఇంద్రియాలు ఇష్టం వచ్చినట్లు విషయాల మీదకి పోతూ ఉంటుంది. వీడేం చేస్తాడు? వాటిని పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి నిలబెడతాడు, పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి నిలబెడతాడు. చిన్నపిల్లోడు 3 ఏండ్లు లేదా 4 ఏండ్లు, ఈ 4 ఏండ్లు 5 ఏండ్లు పిల్లలు ఉండారే వీళ్ళను బయట పోవద్దురా అని అంటే అదే పనిగా పరిగెత్తపోతాడు, అదే పనిగా పరిగెత్తపోతాడు. శ్రీకృష్ణుడు కూడా అలాగే కదా చేశాడు. వాళ్ళమ్మ దగ్గర, యశోదామాత దగ్గర బయట పోవద్దు, అల్లరి చేయొద్దు అంటే అదే పనిగా అల్లరి చేయడం ప్రారంభించాడు. అల్లరి చేస్తూ ఉంటాడు. ఇలా అల్లరి చేస్తూ ఉన్నాడు కాబట్టి ఏం చేసింది అమ్మగారు? పట్టుకొని వచ్చి తాడుతో కట్టేసింది. తాడుతో అక్కడ కట్టేసినట్లుగా ఇక్కడ కూడా ఏంటంటే ఈ చిన్నపిల్లల్ని వాడు వద్దురా అంటే బయట పరిగెత్తాడు, పోతాడు. వాడిని ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలా? మళ్ళీ ఎత్తుకొని వచ్చి కూర్చొని పెట్టాలి. మళ్ళీ ఎత్తుకొని వచ్చి కూర్చొని పెడితే కొంతసేపు అట్లా ఇట్లా ఉంటాడు మన కోసం, మళ్ళీ పరిగెత్తి వెళ్ళిపోతాడు. అందుకని పోతా ఉంటాడు, పట్టుకొని వచ్చి పెట్టాలి, పోతా ఉంటాడు, పట్టుకొని వచ్చి పెట్టాలి. వాడిని పట్టుకొని వచ్చి పెట్టేది ఎంత కష్టమో ఇక్కడ ఈ మనసు కూడా కూర్చొని ధ్యానమో ఏమన్నా చేద్దాము, ఏదన్నా గ్రంథం చదువుకుందాము అని అంటే గ్రంథం ఇటు చదువుతూ ఉంటే మైండ్లో వేరే వస్తుంది. వానికి ఫోన్ చేయలేనే మర్చిపోయినామే, వానికి ఫోన్ చేద్దామంటది. వానికి ఫోన్ ఎత్తుకొని ఫోన్ చేసే లోపల ఇది పోతుంది. ఆ ఫోన్ చేసే లోపల వాని ఏదో మాట్లాడదాము మాట్లాడడము, ఫోన్ కనెక్ట్ అవుతుందో కాదో, ఈ వేరే విషయాలు ఏంటో కనిపిస్తాయి, ఇంకా దాంట్లో పడిపోతాం. అంటే ఏమైపోయింది ఇప్పుడు? వీడు వేరే విషయములలో పడిపోయాడు. అది గుర్తించి వెంటనే ఇదంతా నేను ఇట్లా చేయకూడదని మళ్ళీ దాన్ని అక్కడి నుంచి పట్టుకొని ఇక్కడ పెట్టాలి. ఇలా బయట వెళ్ళేదాన్ని గుర్తించి బయట నుంచి తీసుకొచ్చి మళ్ళా ఇక్కడ పెట్టడం, దీనిని ఏమంటారంటే ఉపరతి. ఉపరతి అంటే బాహ్య విషయములపైన ఇష్టపడిపోతున్నటువంటి మనస్సుని పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ నిలుపుట, దీన్ని ఉపరతి అంటారు. తర్వాత శ్రద్ధ. శ్రద్ధ ఏమిటి? శ్రద్ధ శాస్త్రము గురువు, గురువు చెప్పిన మాట ఇది సత్యం. గురువు చెప్పిన మాట సత్యం. ఎందుకంటే గురువు ఏమంటున్నాడు? ఆత్మస్వరూపము సత్యం, తద్వ్యతిరిక్తమంతా అసత్యం అని అంటున్నాడు. అంటే బ్రహ్మ సత్యం, జగన్మిథ్య అని అంటున్నాడు. ఈ బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్తున్నటువంటి గురువు మాట, వేదము మాట ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది సత్యం అని పట్టుకోవాలి. ఇది సత్యం అని పట్టుకోవాలి. కానీ మన పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఆ స్థితిలో మనం ఉండం. మనము జగత్ అనేటువంటి దాంట్లో వెళుతూ విషయాలన్నీ చూసుకుంటూ అది బాగుంది ఇది బాగుంది అని ఇట్లా చూసుకుంటూ ఉంటాం. ఇప్పుడేం చేయాలి? ఈ మనస్సు బాహ్య విషయముల యందు వెళుతూ ఉండే దాన్ని చూచి దానిని నాయనా అదంతా సత్యం కాదురా అని చెప్పి దాన్ని వెనక్కి తీసుకొచ్చి శాస్త్రం చెప్పినటువంటిది గురువు చెప్పినటువంటిది, అంటే గురు శాస్త్ర వాక్యం, గురువు శాస్త్రము రెండు చెప్పినటువంటిది సత్యం. కాబట్టి నా మనస్సు చేత తెలియబడుతున్నటువంటి ఏ జగద్రూపంగా ఉన్నదో ఇది సత్యం కాదు, గురువు శాస్త్రం చెప్పినటువంటిది అది సత్యం. ఆ మార్గంలో మనం వెళ్ళుట దానిని శ్రద్ధ అంటారు. తర్వాత సమాధానం. సమాధానం అని అంటే ఆత్మస్వరూపం అంటే ఎలా ఉంటుంది అది చెప్పడానికి వీలు కాదు, కంటితో చూడడానికి వీలు కాదు, చెవులతో వినడానికి అది వీలు కాదు, చర్మంతో స్పృశించేదానికి వీలు కాదు. నువ్వు కర్మేంద్రియాలతో కానీ జ్ఞానేంద్రియాలతో కానీ మనసు చేత కానీ బుద్ధి చేత కానీ దేని చేత కూడా ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి వీలు కాదు. మరి వీలు కానటువంటి ఆ ఆత్మస్వరూపమును నేను గుర్తించుట ఎట్లాగా అంటే మనస్సుని సైలెంట్ చేసేస్తే అప్పుడు నీకు ఆత్మానుభూతి కలుగుతుంది. ఇప్పుడు నా మనస్సుని నేను సైలెంట్ చేస్తున్నాను, నా మనస్సును నేను సైలెంట్ చేశాను. బ్రహ్మానుభూతి అక్కడే ఉందిగా, అక్కడే ఉండేటువంటి ఆత్మస్వరూపము ప్రకటమగుతుంది. అంటే ప్రకటమగుతుంది అంటే ఆ ఆనందామృత స్వరూపం అనేటువంటిది అక్కడే నీకు అనుభూతి కలుగుతుంది. దానిని ఆత్మస్వరూపం యొక్క ప్రకటన అని అంటారు. అంటే ఎప్పుడు ప్రకటన అయింది? నువ్వు ఎప్పుడైతే నీ మనస్సుని డ్రాప్ చేసేసావో, నీ మనస్సును డ్రాప్ చేసి దూరంగా పెట్టేసినప్పుడు ఆ ఆత్మానుభూతి అనేది ప్రకటమవుతుంది. ఆత్మానుభూతి ప్రకటమవుతుంది. దీనిని ఏమంటారు? సమాధానం. అవును, గురువు శాస్త్రం చెప్పింది కరెక్ట్, గురువు శాస్త్రం చెప్పింది కరెక్ట్, ఇది సమాధానం.
కాబట్టి శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం ఈ ఆరు కలిపి ఒకటే సాధన కింద చెప్పారు. ఇవైన తర్వాత ముముక్షుత్వం. ఇవన్నీ మొట్టమొదటి నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానం, తర్వాత ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం అనగా వైరాగ్యం, మూడవది శమాది షట్క సంపద అంటే శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం ఈ ఆరు కలిపి ఇదొకటి. ఇవి ఈ మూడు రకాల సాధనలు ఎవడి మనస్సుకైతే పట్టినాయో వాడు ముముక్షత్వం. ఇవన్నీ కూడా నిగ్రహించుకుని వేరే వాడు కూడా ఉంటాడు. మోక్షాపేక్ష లేకుండా వేరే దాన్ని కోరుకునే దానికోసం కూడా ఇలా ఉంటాడు. అట్లా కాకుండా ఈ వీటన్నింటినీ తెలుసుకుని అంటే మూడు సాధనలతో పాటుగా మోక్షము కోసమే ఉండుట, దానిని ఇక్కడ మనం అభ్యాసం, ఇది అభ్యాసం, ఇది అభ్యాసం అన్నమాట. పతంజలి మహర్షులు వారు ఏమన్నారంటే, నైరంతర్యేన సత్కారాసేవితో దృఢభూమి. నైరంతర్యేన అంటే మీ నిరంతరము, సతు దీర్ఘకాల నైరంతర్య సత్కారాసేవితో దృఢభూమి మహర్షుల వారు చెప్పారు, పతంజలి మహర్షుల వారు యోగ సూత్రములలో. అంటే మీ సతు దీర్ఘకాలం, దీర్ఘకాలం ఎంతకాలం భగవతత్వాన్ని తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. రోజు ఆశ్రమానికి పోతున్నాం, రోజు ఆశ్రమానికి పోతే నాకు భగవంతుని తత్వం తెలిసిందా తెలిసిందా ప్రశ్న వేసుకోవాలి, ప్రశ్న వేసుకోవాలి. నాకు ఎంతవరకు తెలిసింది ఆత్మస్వరూపం, ఎంతవరకు తెలిసింది, ఎంత అనుభవమైనది, ఎంత అనుభవమైంది. ఊరికే పోతున్నాను వస్తున్నా, పోతున్నా వస్తున్నా, పోతున్నా వస్తున్నా, దీనివల్ల నాకేం ప్రయోజనం లేదే. ప్రయోజనం లేనప్పుడు ఏం చేయాలి? ప్రయోజనం కలిగే ప్రదేశానికి వెళ్ళాలి. ప్రయోజనం కలిగే ప్రదేశానికి వెళ్ళి ఆత్మవిచారణ చేసి ఆత్మవిచారణ పట్టించాలి. ఇలా చేయాలి.
అబ్బాయి ఈరోజు సతు దీర్ఘకాల, దీర్ఘకాలం అనంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చేసి నిలిపేసేది కాదు. ఎందుకంటే అనేక జన్మల నుండి మన మనస్సు బహిర్ముఖముగా పంపించి ఆ విషయములను పట్టుకొని ఉంది. అనేక జన్మల నుంచి పంపించుండాం బాహ్య విషయాల వైపు. అలా బాహ్య విషయముల వైపు పంపించిన మన మనస్సుని అది సత్యం కాదని నిత్యానిత్య వస్తు వివేకంతో తెలుసుకున్నాం. ఇప్పుడేం చేయాలి? దాని నుంచి వెనుకకు మనస్సును లాగాలి. దాని నుంచి మనస్సును వెనుకకు లాగితే ఆ మనస్సు ఉండదు. మనస్సును పట్టుకొని వచ్చి ఇక్కడ పెడితే పెట్టినంతసేపు కూడా ఉండదు అది. అందుకని ఏం చేయాలి? దీర్ఘకాలం దాన్ని కంపల్సరీగా తీసుకొని వచ్చి పెట్టి ఈ అభ్యాసం చేయించాలి. ఆ ప్రాపంచిక విషయ అభ్యాసం అనేటువంటిది దానికి ప్రాధాన్యం తగ్గించి దీని ప్రాధాన్యాన్ని పెంచాల్సి ఉంటుంది. అయితే ప్రాపంచిక విషయంలో నేను ఎంతవరకు ఉండాలంటే జీవనయాత్రకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు ఉండాలి, అంతే. దానికంటే ఇంకెక్కువ జీవనయాత్ర కోసము ఇంక వేరే దీనికోసమని ప్రాపంచిక విషయాల్లోకి వెళ్ళకూడదు. జీవనయాత్రకు సరిపోయిందా? అటుకైపోయింది అంతే. ఇంక నేను ప్రాపంచిక విషయాలు వ్యవహారాలు అనేటువంటి దానికంటే ఎక్కువ ముందుకు నేను వెళ్ళను అనేటువంటి దృఢ నిశ్చయం చేసుకొని ఆ విషయాలను అక్కడ కట్ చేసి తర్వాత శాస్త్ర విషయములు, ఆత్మస్వరూపానికి సంబంధించిన విషయములు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకొని ఇది పెంచాలి, ఇది పెంచాలి. దానిని ఏమంటున్నారు? నైరంతర్య, నిరంతరము. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కారో సేవితో. సత్కారా సేవితో, సత్కారో సేవితోనంటే మనవాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు.